గోవిందు
కరెక్ట్ ప్లానే కదా సార్?
మైండ్ బ్లోయింగ్ ప్లాన్ అండి, మైండ్ బ్లోయింగ్ అంతే.
మాయమ్మే, నువ్వు సల్లగుండాలమ్మా.
ఏంటిరా ఇదే? ఏంటిదే? రావణుడి లంకలో రావణ్ణి సాటుగా పంపకలేదురా. నాకు పడవలు వాళ్ళు పోనాయి. ఓ పదిటి ఇచ్చేయండి.
పదా
రావణుడంటే పత్తలుంటాయి, తలకో వాళ్ళు ఇచ్చేయండి అంతే. ఆ
ఎవడనియా ఈడు?
ఈ ఊరికి పట్టిన పెంటయ్యాడు. ఏటైనా మంచి జరిగినదనుకో తట్టుకోలేడు, సముద్రంలో కొట్టుకుపోనాడు కదా పాపిష్టు.
మాట.
చేతి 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 లేడీస్ రా లేడీస్.
ఎవడురా నువ్వా? ఎవడో?
నానెవరైతే నీ గేట్లే అన్నయ్య, ఇందాక నేను చూస్తున్నాను. రావణుడంతావు, లంకంతావు, పురాణాల మీద మంచి గ్రిప్ ఉన్నదేటి?
రావణుడంటే లైకింగ్ అదేంటి?
చిన్న నాటకం ఉంది, ఆడదాం ఏంటి?
నాటకం ఏంటి తమ్ముడా?
సపోజ్ పర్ సపోజ్ నువ్వు ఈ లంకకి రావణుడువే అనుకో, ఇది సీతమ్మ కుటీరమే అనుకో. నువ్వు రావణుడలా వచ్చి సీతాదేవిని ఓటుకెళ్ళిపోయినావు అనుకో, పదవులేటి అన్ని ఒలలు నీయే.
మరి సీత ఎక్కడ తమ్ముడు?
ఇదిగో నేటి సీత, నువ్వు ఒట్టుకెళ్ళిపో అన్నయ్య. ఏటమ్మా సీత, ఏటి చూస్తున్నావు? నీ కుటీరం వైపు వెళ్ళు. బేగెలు సీతమ్మా, పురాణాలు కదా అన్నయ్య, పద్ధతికి వెళ్దాం. సీతమ్మను ఒట్టుకెళ్ళాలంటే లచ్చన తమ్ముడి గీత దాటి ఒట్టుకెళ్ళాలి కదేటి? లచ్చన, ఓ లచ్చన, బేగ వచ్చి గీత గీరా.
అనియా
తీసుకోండి.
ఇదంతా చూసా కనిపిత్తాంది. అప్పుడు సీతమ్మోరి పక్కన రాములోరు ఉండుంటే సీతమ్మోరికి అన్ని కట్టాలొచ్చుండేవి కావేమో.
అసలు ఆ ముసలాయన టైమింగే టైమింగ్ అబ్బా. రాముడి పక్కనే సీత ఉండాలి. ఆ, ఇది కరెక్ట్ ఫ్రేమ్.
సార్ చాలా గ్యాప్ రావడం వల్లే కదా ఈరోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు.
అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా.
ఓ
But you rocked.
thank you sir.
నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
సార్ మీకు ఇంకో విషయం చెప్పాలి.
ఇంకో విషయం కూడా ఉందా?
టెన్ డేస్ లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్ట్ ఉంది సార్. ఆ ఫెస్ట్ లో మనం మన ఫిలాసఫీ గురించి చెప్తున్నాం.
Just imagine sir, ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్, అక్కడ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు.
ఓహో, five thousand members. Very nice. I like your spirit.
Thank you sir. Me support ఉంటుంది కదా సార్?
ఎందుకుండదండి? ఎందుకుండదు? దీనికి ఫౌండర్ ఎవరు?
మీరే.
నేనే కదా. ఆ బుక్ రాసింది ఎవరు?
అది మీరే.
ఆ అదే ఆ రైటర్ నేనే కదా.
మీరే సార్.
తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది. Don't worry, God bless.
Thank you so much sir.
నాకు చిన్న పనుంది, నేను వెళ్ళొచ్చా అండి?
Sure sir, sure.
Bye.
Bye sir. Thank you sir, thank you so much.
Hello, నేను పిచ్ హాస్పిటల్కి పది మీటర్ల దూరంలో ఉన్నాను.
ఎక్కడున్నావమ్మా?
ముందు మీరు ఎవరో చెప్పండి.
నేను అమృత వాళ్ళ నాన్నని.
అంకుల్ అంకుల్ సారీ, మీ నంబర్ నా దగ్గర లేదు. చెప్పండి.
పర్వాలేదు, అయినా నువ్వు అక్కడెందుకున్నావు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు, చూద్దామని వచ్చానండి.
పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు. మీ వాళ్ళతో మాట్లాడేవా?
ముందు నేనే మీతో మాట్లాడాలండి. నేనే మీ ఊరు వస్తాను.
అలాగే బాబు, తప్పకుండా రా రా రా. కాళ్ళు కడుక్కో. అబ్బే సరిగ్గా కడుక్కోమ్మా.
అయ్యో అయ్యో పర్లేదండి, పర్లేదు, నేను కడుక్కుంటాను.
నువ్వు కడుగు, నీకెందుకు, నేను బాస్తాగా, నువ్వు కడుగు కడుక్కో.
అయ్యో అంకుల్ ప్లీజ్.
అది ఇప్పుడు రా రా కూర్చో.
వద్దులేండి,
ఆ టవల్ ఇటు. నువ్వు వెళ్ళి భోజనాల ఏర్పాట్లు అవి చూడు.
సరే.
నువ్వు కూర్చో బాబు, నువ్వు కూర్చో.
మీరు కూర్చోండి.
మీ అమ్మా నాన్నతో పెళ్లి విషయం మాట్లాడేవా?
నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి. ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి. ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం. తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవడానికి కారణం కూడా నేనేనండి.
బావా,
రారా. ఏంటిలా?
పెద్దానికి సంబంధం కుదిరింది బావా.
చాలా సంతోషం రా. అబ్బాయి ఏం చేస్తుంటాడు?
హైదరాబాద్లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు.
మంచి విషయం చెప్పావు, అదృష్టవంతుడివి. ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు.
అక్క అక్క, పెద్దానికి సంబంధం కుదిరింది.
మా బామ్మర్ది కూతురికి పెళ్ళంట, పెళ్ళి.
మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను. మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది, నన్ను నమ్మండి.
ఎలా నమ్మేది? ముందు ప్రేమొద్దన్నావు, తర్వాత పెళ్ళొద్దన్నావు, అలా అని అందరికీ నేర్పించావు. అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకోనుంది. మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది. పద్ధతి అనేది సృష్టిలో నుంచే వచ్చింది. అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారయ్యా?
పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్. సర్దుకుపోవడానికి టైం పడుతుంది, కొంచెం టైం ఇవ్వండి సార్. నేను బయలుదేరుతాను, ఉంటానండి.
భోంచేసెళ్ళు బాబు.
ఏరా చైతు, నువ్వు ఎప్పుడొచ్చావు?
పొద్దున్నే దిగాంలే భయ్యా.
తెలిసిందా, వైజాగ్ లో మన ఆర్ట్కి ఫ్యాన్స్ మనం ఏది గీసినా ఏలం పాటేసేస్తున్నారు. Hey Virat bro, late ఏంటి bro? Come on enjoy the party, come on. వస్తున్నా బ్రో.
ఎవరో పిలవలేదు బ్రో.
పిలిచింది నన్ను బ్రో. Coming coming.
నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోంచేసి వెళ్ళమండం ఏంట్రా? ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నానని ఒక తండ్రి ఆనందాన్ని చూశాను. కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను. ఆ భయానికి బాధకి కారణం నేనే. అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి, లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది.
విషయం అమ్మాయికి చెప్పొచ్చు కదా బావా.
ఏంటో చెప్పేది? ఆ అమ్మాయి నన్ను కలిసినప్పుడు ఏమంటుందో తెలుసా? Sir your great sir, sir your తోప్ sir, sir ఇది సార్, సార్ అది సార్ అని అలా అంటుంటే ఆ అమ్మాయికి ఏంటో చెప్పేది? సరే నువ్వు చెప్పినట్టే ఆ అమ్మాయికి చెప్పానే అనుకో, చెప్పానే అనుకో, కన్విన్స్ అవ్వకపోతే కన్విన్స్ అవ్వకపోతే తను ఇంకా లైఫ్ లాంగ్ నన్ను నమ్మదు. ఆ రిస్క్ నేను తీసుకులేనురా బాబు, నా వల్ల కాదు.
మరి ఇప్పుడు ఏడు చేద్దాం ఉంటావు బావా?
ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు. ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి. వాళ్ళు మారాలంటే ఈ విషయంలో అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ ఆన్ చేయాలరా. ఏ ఆపే. ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరు చివర ఎందుకు పెడతారా అని.
ఎందుకు బావా?
మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా, అందుకే ఊరు చివర ఉండి కాపలా కాయమంటారు. నాన్న బర్త్డే.
రే త్వరగా తాగండి రా, మా ఆవిడ ఫోన్ చేస్తుంది.
అమ్మా ఒకసారి నాన్నకు ఫోన్ ఇవా.
ఏరా ఏమండి అబ్బాయి.
హలో విరాట్.
నాన్న అది
అది
హ్యాపీ బర్త్డే నాన్న.
ఎరా ఏమన్నా తాగి ఉన్నావా?
అయ్యి బాబు తాగడం అండి బాబు, చెప్పాలనిపించింది చెప్పాను అంతే.
సరే సరే, త్వరగా ఇంటికి రా.
సరే అండి, బాయ్.
ఏంటి ఈడు బర్త్డే విషెస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు?
నా పెయింటింగ్స్ చూస్తే ఎవరైనా లవ్ లో పడాల్సిందే. ఆ టెక్నిక్ ఎలాగో I will tell you, can go. I will explain the depth in the painting. Go go. Hey Virat bro, రేపు నా ఆర్ట్ ఎగ్జిబిషన్ కి నువ్వు కూడా రావాలి. It's my best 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 bro. ఈ దెబ్బతో ఈ ఎఫ్ఎఫ్ హుస్సేన్ గాడు ఎంఎఫ్ హుస్సేన్ అవుతాడు, చూస్తూ ఉండు.
చాలా బాగున్నారండి.
Thank you sir.
హాయ్ మావయ్య.
రారా.
ఏమండి, మా వేణు మావయ్య.
Hi uncle.
ఆ, మన ఫిలాసఫీలో కొన్ని శ్లోకాలు ఈయన చెప్పినవే. మ్మ్.
అంకుల్, అయితే మీరు మన సోలో యూనియన్ మీటింగ్ కి రావాలి.
అదేంటిది, ఇది మారిపోయాడు కదా.
మారిపోయాడా?
ఆ, ఆ, మా సుధాతయ్య కాఫీ చాలా
నేను కూడా బాగానే పెడతాలే, రా.
మీరు కూర్చోండి.
ఎరా, ఏంటి అమ్మాయికి ఇంకా నువ్వు చెప్పలేదా?
ఏం చెప్పేది, నేను మారిపోయానని చెప్తే జరిగే వైపరీత్యాలు నేను తట్టుకోలేను. ఆ, స్వామి, నువ్వు ఇంకేం మాట్లాడదు, నా స్కెచ్లో నేను ఉన్నాను.
పోనీ నేను వెళ్ళి చెప్పనా?
నువ్వు ముందు కాఫీ పెట్టు చాలు.
అంతే అంటావా?
అంతే.